మొదలైంది తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మద్యానికి మంత్రికి ఉన్నాడు తప్ప విద్యకు మంత్రి లేదు ఇది మంత్రిని మద్యా మంత్రి కొత్త కొత్త బ్రాండ్ ఏం తీసుకురావాలి ఆ బ్రాండ్ కమిషన్ ఎంత తీసుకోవాలి టార్గెట్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఎంత పెట్టాలి మద్యం ద్వారా ఆదాయం ఎంత పెంచుకోవాలి ఇది సోయం ముఖ్యమంత్రి గారికి మరి విద్యకు విద్యాశాఖ కూడా ఒక మంత్రిని పెట్టాలి

కిరణ్ కుమార్ శర్మ గారు తెలంగాణకి విద్యా మంత్రి లేడు మళ్ళీ ఎక్సైజ్ మినిస్టర్ ఉన్నాడు ఓ పక్క ఎన్నికల సీజన్ ముగిసి అంతా ఇప్పుడు పాఠశాలలు తెరిచే సీజన్ బడి గంట మోగింది ఓ పక్క టీచర్లు ఏమో ఏవే చిప్పుకున్నారు పుస్తకాలు ఏంటి మీ దీని మీద మీ ఓకే కాదట్లేదు అయితే ఏంటి ఏ షకల్ కేటాయించలేదు అది అంటే ఒక రకంగా ఇప్పుడు మా విije మంత్రి గారే విద్యాశాఖ మంత్రి ముఖ్యమంత్రి విద్యాశాఖ మంత్రి ఇప్పుడు అంతేగా అంటే ఎందుకంటే ఏదేం ఏవి లేవో మంత్రులు ఆ పోర్ట్‌ఫోలియోలన్నీ ఆయన గుప్పెట్లో ఉంటాయి ఆ మొన్ననే అంటే ఇప్పుడునే అన్నట్టు ముఖ్య విదేశాఖ మంత్రి అంటే మనకి ఒక రకంగా చెప్పాలంటే ఈ ఎడ్యుకేషనల్ అంటే స్కూల్ స్టార్టింగ్ డేస్ ఈ సీజన్ లో ఎక్స్ క్లూసివ్ గా ఒక మినిస్టర్ ఉండాలి కదా అనేది రాణి రుద్రమ లాంటి బిజెపి నాయకులు చేస్తున్న ఆరోపణ అంటే కరెక్ట్ వీళ్ళు ఎందుకంటే కీలకమైన విద్య ఎందుకంటే అన్ని శాఖలో కన్నా విద్య కూడా కీలకమైన శాఖ ఎన్నో విద్యా శాఖ కోటగా కీలకం కదా అంటే ఎన్నో ఇప్పుడు ఎగ్జామ్స్ ఉంటాయి డిపిఎస్ కానీ దాని తర్వాత సీ ఎగ్జామ్స్ గాని ఈ ఎగ్జామ్స్ కానీ సంథింగ్ తెలంగాణ ప్రభుత్వం నిర్వహించే ప్రతి ఒక్క ఎగ్జామ్ కానీ దాని తర్వాత పాఠశాల విద్యాశాఖ ఇంతకు ముందు కింద కూడా ఉన్నత విద్యాశాఖ ఉంటుండే ప్రాథమిక విద్యాశాఖ ఉంటుండే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మూడు విద్యాశాఖలు ఉంటుండే దాని తర్వాత మాది దాని తర్వాత ఉన్నత విద్యాశాఖ అని దాదాపు మూడు విద్యాశాఖలు ఉంటుండే ఒకే మినిస్టర్ ముగ్గురు ఉంటుండే ఒకే శాఖకు ముగ్గురు మినిస్టర్ ఉంటుండే ఒకటే విద్యాశాఖ చేశారు అది కూడా లేకుండా పోయింది ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు మనకు తెలంగాణకి ఎందు పదిహేడు అంటే దాదాపు దాని మనకు ఫిఫ్టీన్ టెన్ ప్రతి ఒక్క మంది మనకు అసెంబ్లీ మనం అంతా తో తీసుకువాలి వరకు ఈ తెలంగాణ క్యాబినెట్ లో ఎక్స్‌పాన్షన్ చేస్తా అని చెప్పి ఎవరకొకొక డేటా ఇచ్చారు కానీ ఎందుకు డేటా వాళ్ళ అటెన్షన్ చేస్కోవాలి ఎందుకంటే ఆ ఇబ్లూ ఎక్స్యూజ్ కేమో స్పెషల్ గా మంత్రిని పెట్టి కొత్త బ్రాండ్ ను తెచ్చి అది వైర్లు అయ్యి నమస్తే తెలంగాణలో ఏమో ఆ కమిషన్ కోసం మీరు కొత్త బ్రాండ్ ను చేస్తున్నారు పాత బ్రాండ్ ధర తక్కువ అని అంటుంటే వాళ్ళు దానికి ఇంకోటి ఏం చెప్తున్నారంటే అది దేశీ మద్యం సోమ ఏదో డిస్టిలరీస్ అంట కదా మధ్యప్రదేశ్ సంబంధించి మీరు విదేశీ మద్యం ఏమో బాగా తాగుతారు దేశీ మద్యం ఆ సంస్థలంటే మీకు కంట్రీ కొనుక్కు అదేదో ఏదో ఏదో ఇక వాదన నడుస్తుంది తప్ప విద్య టీచర్లు చూస్తే పిచ్చోళ్ళలాగా ఇవన్నీ ఏదో పేపర్లు తీసుకుంటున్నారు రావాలంటే ప్రజలతో తాగించాలి పబ్లిక్ ఎందుకంటే వాళ్ళు ఏం చేసినా ఏది చేసినా ప్రజలు పట్టించుకోరు తాగే వాళ్ళు తాగుతారు తాగని వాళ్ళు తాగరు పక్క పెట్టి అయితే విద్యాశాఖ ప్రతి ఒక్కరికి తనకు ఒక ఇది ఉంటది ఎందుకంటే ప్రతి ఇంట్లో మనకు పిల్లలు ఉంటారు తనతో చదువుకునే వాళ్ళు ఉంటారు ఎగ్జామ్ రాసే వాళ్ళు ఉంటారు అంటే మీకు ఇంట్లో అంటే రాష్ట్రంలో ప్రతి ప్రజలతోని ప్రత్యక్ష ఈ విద్యాశాఖ అనేది ఎందుకంటే ప్రతి ఒక్కరికి అవసరమే కదా అది రాష్ట్రం నుంచి విద్యాశాఖ కేటాయించకపోవడం అంటే అది ఒక సిద్ధిచేయడం విషయం ఇది అంటే రేవంత్ రెడ్డి విషయంలో ఆలోచిస్తే బాగుండేది ఎందుకంటే ఇప్పుడు ఆయన ప్రత్యక్షంగా చర్యలు తీసుకొని విద్యాశాఖ మీద రివ్యూ ఇస్తే బాగుండేది ఎందుకంటే ఇప్పుడు పరిశ్రమ విద్యాశాఖ తెరిచారు దాని తర్వాత స్కూల్ ఫిట్నెస్ బస్సులు ఫిట్నెస్ ఉన్నాయా లేవా కొన్ని వందల బస్సులు అంట కదా వాటన్నిటిని ఇప్పుడు ఫిట్నెస్ తీసుకొని జాగ్రత్త పంపించాలంట కదా తనేవి ఉచ్చి శిరవన శక్తిని వస్తేవి అవునో నో నో వాళ్ళని వీళ్ళని కోఆర్డినేషన్ చేసుకొని చేయాలి ఒక నడపాలి డ్రైవ్ చేయాలి ఆ కొంచెం వరకు దీని ఏమీ కూడా గ్లూ గతంలో గత ప్రభుత్వాల హయాంలో ఇక్కడ కేసీఆర్ గవర్నమెంట్ లో సవితైంద్రారెడ్డి అక్కడ జగన్ గవర్నమెంట్ లో ఆ ఎవరు సత్యనారాయణ రీచ్ అయ్యారు ప్రతి సీజన్ లో వాళ్ళు వచ్చి పక్కనే ఉండి జాగ్రత్తగా అన్ని చూసుకున్నట్టుగా ఏదో కామెంట్ చేసి మాట్లాడి ఇక్కడ రిజిస్టర్ కావడం అనేది మిస్ అయింది అక్కడ కూడా మిస్ అయింది ఇప్పుడు విద్యాశాఖని మొన్న ఎత్తుక్కున్నాం ఉన్న హెచ్ఆర్డినే విద్యాశాఖ అది కూడా లొకేషన్ చెప్పి అవునవును వింటున్నా హలో వింటున్నా వింటున్నా విద్యాశాఖ వినిపిస్తుంది ఓవరాల్గా ఇప్పుడు కంప్లైంట్ ఏంటంటే తెలంగాణలో స్కూల్ బడి గంట మోగిన సీజన్ ఇది ఈ క్రమంలో ఒక విద్యాశాఖ పర్టికులర్గా లేకపోవడం అనేది మాకు బాధాకరంగా ఉంది అని రాణి రుద్రమ లాంటి బీజేపీ లీడర్లు చేస్తున్న కంప్లైంట్ కామెంట్ కూడా దీని మీద రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేసి చూడాల్సి ఉంది ఎందుకంటే అది సీజన్ కదా మామూలుగా మిడ్ డే ఆఫ్ ద స్కూలు అంటే దాని పరిస్థితి మీరు ఇప్పుడు ఆ పేపర్లు తీసుకోవడం ఏందో మంచి ఏందో చెట్టిందో అర్థం కావట్లేదు దాన్ని కోఆర్డినేట్ చేయాలి గాడిలో పెట్టాలి విద్యా వ్యవస్థని లేకపోతే ఏమైపోతారంటే ప్రైవేట్ స్కూళ్ళకి పరుగులు పెడతారు దానివల్ల ఏమవుతుందంటే ఫీజులు బాగడం దానివల్ల ఏమవుతుందంటే మనిషికి జీవన అదేదో ప్రమాణాల్లో కొంత ఆర్థిక వెసులుబాటు తక్కువై జోగు చిల్లు పడుతుంది సామాన్యుడికి ఇవన్నీ అర్థం చేసుకొని శ్రీయుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకోవాల్సిందిగా ప్రజల తరఫున కూడా ఒక వాదన వినిపించేసింది ఎందుకంటే అది మంచి విషయం ఆమె బీజేపీ చెప్పిందా కాంగ్రెస్ వాళ్ళు చెప్పారా లేకపోతే బీఆర్ఎస్ వాళ్ళు చెప్పారా అనేది సబ్జెక్ట్ కాదు దర్శక్